పారదర్శకమైన పాలన అందించే దిశగా అడుగులు వేసుకుంటూ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం వెళ్తుంటే తమ స్వార్థ రాజకీయ మనుగడ కోసం ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న BRS పార్టీ నాయకుల తీరుపై ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ధ్వజమెత్తారు.
శనివారం రోజు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏడెనిమిది ఏళ్ల క్రితం నిర్మించిన రెండు పడకల ఇళ్ల నిర్మాణం చేపట్టి ఇన్ని రోజులుగా ఇవ్వని మీరు ఈరోజు ఎమ్మెల్యే ఆపుతున్నారని విమర్శలు చేయడం సిగ్గుచేటన్నారు. ఏజెంట్లను పెట్టుకొని వసూలు చేసి చాలా మంది నిరుపేద కుటుంబాలకు అన్యాయం చేశారని అన్నారు. గౌరవ ముఖ్యమంత్రి నియోజకవర్గ అభివృద్ధి కోసం పది కోట్ల నిధులు కేటాయించారని, ఇందులో ఏడు కోట్లకు ప్రొసీడింగ్లు కూడా తీసుకొని వచ్చి పనులు జరుగుతున్నాయని ఆయన అన్నారు. కనబడిన ప్రతి చోట కబ్జా చేసుకుంటూ పోయిన మీరు ఈ రోజు వరంగల్ మహానగర అభివృద్ధి గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు ఉంది అని ఆయన అన్నారు. నా హయాంలో జరిగే ప్రతి అభివృద్ధి సంక్షేమం ఆధారాలతో ఎప్పటికప్పుడు ప్రజల ముందు ఉంచుతానని అన్నారు. కోర్టు తీర్పు వలన ఇబ్బంది పడేవారికి అండగా ఉంటూ అధికార యంత్రాంగంతో మాట్లాడి వారికి న్యాయం చేస్తానని అన్నారు. ఈ సమావేశంలో కార్పొరేటర్లు తోట వెంకటేశ్వర్లు, జక్కుల రవీందర్, ఎంపీ ఆనంద్, పోతుల శ్రీమాన్, డాక్టర్ రామకృష్ణ, బంకా సంపత్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.